Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe cabbage గారెలు. ఎప్పుడు గారెలను ఆనియన్స్ వేసే కాకుండా ఇలా క్యాబేజ్ వేసి కాస్త కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీగా క్రిస్పీగా ఉండే క్యాబేజ్ గారెలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పెసర్లను నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు పెసర్లు. నేను గారెలను డైరెక్ట్గా పెసర్లతోనే చేస్తున్నాను. మీరు పెసర్లకు బదులుగా పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ఈ పెసర్లను ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఐదు నుంచి ఆరు గంటల పాటు నాననివ్వండి. పెసర్లు త్వరగా నానిపోవాలంటే ఇలా తీసుకున్న పెసర్లను మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసి ఇలా రెడీ అయిన పెసరపప్పును బౌల్లోకి వేసుకొని ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. ఇలా పెసర్లను గ్రైండ్ చేసి నానబెట్టుకోవడం ద్వారా పెసరపప్పు మూడు గంటలలో నానిపోతుంది. పెసర్లతో ఎప్పుడైనా గారెలు చేయాలనుకున్నప్పుడు త్వర త్వరగా అవ్వాలంటే ఈ చిట్కాని పాటిస్తే గారెలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామూలుగా మనం ఇంట్లో యూజ్ చేసే పెసరపప్పు కంటే ఇలా పెసర్లను గ్రైండ్ చేసి తీసుకుంటే పెసర్లపై ఉన్న పొట్టు ద్వారా గారెలు మరి కాస్త క్రిస్పీగా ఉంటాయి. పప్పు మూడు గంటల వరకు చక్కగా నానిన తర్వాత పప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేయండి. వాటర్ తీసేసిన తర్వాత పప్పుని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో పప్పుని కొద్ది కొద్దిగా వేస్తూ మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. గారెల పప్పు మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పెసరపప్పు మిశ్రమం కాస్త పలుకుగా ఇలా వస్తే సరిపోతుంది. ఇదే విధంగా పెసరపప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. పప్పు మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క తరుగు, నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి పచ్చిమిర్చి పేస్ట్ను కూడా మెత్తగా కాకుండా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది.
తర్వాత మీడియం సైజ్గా ఉన్న క్యాబేజ్ని తీసుకోండి. ఈ క్యాబేజ్ని నాలుగు ముక్కలుగా కట్ చేసి కాస్త సన్నని తురుము వచ్చేలా కట్ చేసుకోండి. నేను చాపర్లో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను కాబట్టి క్యాబేజీని నాలుగు ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలను చాపర్లో వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ సన్నని తురుము వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న క్యాబేజీ తురుము ఇలా వస్తే సరిపోతుంది. క్యాబేజ్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమంలోనికి క్యాబేజ్ తురుము మొత్తాన్ని వేసుకోండి. తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి తీసుకున్న కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కొత్తిమీర తరుగును వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పెసరపప్పు మిశ్రమం క్యాబేజ్ తురుము చక్కగా కలిసిన తర్వాత గారెలను ప్రిపేర్ చేసుకుందాం. చపాతీ పీటపై తడి క్లాత్ను వేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని చేతిపైనే గారెల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేయడం గనక మీకు కష్టమైనట్టయితే తడి క్లాత్పై పిండి ముద్దను పెట్టి వేళ్లతో కాస్త ప్రెస్ చేసి మధ్యగా హోల్ చేశారంటే గారెలు రెడీ అయిపోతాయి. ఇలా కాకుండా ప్లాస్టిక్ కవర్పై అయినా గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా అరటాకుపై వేసుకున్న గారెలు ఈజీగా చేతిలోకి వచ్చేస్తాయి. మీకు నచ్చిన పద్ధతిలో గారెలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోంచి హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన గారెలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ గారెలను వేయగానే కలపకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు అలాగే వదిలేసి తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆయిల్ హెవీ హీట్లో ఉన్నప్పుడు గారెలను వేసి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తే గారె లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. గారెలు వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే క్యాబేజ్ గారెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్యాబేజ్ గారెలను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.